Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే కదా ఫ్రెండ్స్, అందుకోసమే తిరగడానికి అయితే వెళ్ళట్లేదులేండి, గుడికి వెళ్తున్నాం అనమాట. ఈ నర్సీపట్నంలో మొన్న పండగ అయింది కదా, సో ఆ గుడికి మొన్న వస్తామని మొక్కుకున్నాము. ఈ రోజు ఎలాగో సండే కదా అని చెప్పేసి వెళ్ళి నార్మల్గా దర్శనం చేసుకొని వచ్చేస్తాము. మనం బయట నుంచి మొక్కేస్తాము, ఆ తల్లిని చూసేస్తాం, పని అయిపోద్దని వెళ్తున్నాం. వేసుకో, నీకు చెప్పులు వేసుకోవడం వచ్చు కదా, ఎందుకు అలాగ అన్నిటికీ? లెనిష పాప ఉండట్లేదు, పౌడరు కాటిక అదే బొట్టు అనేది అలా పెట్టాను అనమాట. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఎవరు ఉండరు అనుకున్నాము, బట్ చాలా మంది ఉన్నారు ఆదివారం అవ్వడం వల్ల. మా ఆయన అయితే ఎందుకు ధరణి ఇది గేట్లు వేసి ఉంటాయి ఇప్పుడు వద్దు అని అనేసరి పదన అని గేట్లు వేసి ఉంటే బయట నుంచి మోక్స్ వచ్చేద్దాం అన్నాను, బట్ ఉన్నారు. ఇంకా దారిలో అయితే సపోర్ట్ పాలు కనిపించే తీసుకుంటున్నా. పాలు సపోటా నుంచి వచ్చినప్పుడు ఇంకా టిఫిన్ చేయలేదు ఫ్రెండ్స్. చట్నీ అయితే ఫ్రిడ్జ్లో ఉంది కానీ రుబ్బేయట్లేదు, అందుకోసం ఇంకా తీసుకొచ్చామన్నమాట. దోశలు ఉన్నాయంటే ఇడ్లీ అడిగితే లేదు, 2 దోశలు కట్టించాను, తినేస్తాం ఇప్పుడు. గీతక కూడా బాదం మిల్క్ కొనుక్కుందంట, చెప్తుంది. మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి నేనేం చేయలేదు ఫ్రెండ్స్, మార్నింగ్ ఏం చేయలేదు, ఇప్పుడు కూడా ఏం చేయలేదు. తీసుకొచ్చారనమాట చిల్లీ చికెన్ విత్ బిర్యానీ. మా గీతమ్మకి చాలా ఇష్టమైన ఫుడ్, నాకు కూడా ఇష్టమైన ఫుడ్. చిల్లీ చికెన్ అంటే ఈ మధ్య బాగా ఇష్టంగా తింటుందని. మళ్ళీ చిల్లీ చికెనా, చికెన్ 65, చికెన్ 65, చికెన్ 65 అంట. ఈరోజు సండే కదా, 2 మ్యాచెస్, సో మ్యాచ్ చూసుకో మేమైతే ఎంజాయ్ చేసుకొని తింటున్నాం అనమాట. సండే అంటే మ్యాక్సిమం ఫుడ్ తినడం, పడుకోవడం మా ఇంట్లో అదే అంట. టైం అయితే 6 అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే మధ్యాహ్నం తినేసి చక్కగా పడుకుని పోయామన్నమాట. ఇంకా లెగిసాక చాయ్ చేశాను, తాగుతున్నాం, మ్యాచ్ చూస్తున్నాం అనమాట. గీతకి అయితే అలా ఆడుతుంది చూడండి, లెనిష్ అయితే పడుకుంది. సో ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కూర్చొని ఇంకా మడత పెడుతున్నాను అనమాట, ఇంకెందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి. సో ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి కుర్చీనండి. మా గీతం రోజుకి 5-6 డ్రెస్సులే మారుస్తుంది అనమాట. మళ్ళీ ఇందులో ఇంకేమైనా ఎతుకుతుంది, ఎతికితే అవి ఇప్పేసి ఇంకొకటి వేస్తుంది అనమాట. లెక్క పెడుతుంది. 10 బట్టలు ఉన్నాయా? తర్వాత 10 తర్వాత ఏంటి?
11, 12, 13, 14, 17,
14 తర్వాత 17, 19 వెళ్ళిపోతుంది అనమాట. అలా అంటది పాప. ఇవన్నీ బట్టలన్నీ మడత పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాను. ఇది నైట్కి అయితే అన్నం పెట్టేసాను ఫ్రెండ్స్. ఇగోండి మజ్జిగ తొరిపాను. ఇక్కడ వచ్చేసరికి మీద ఆంటీ వచ్చేసరికి చికెన్ కర్రీ వండారంట, ఇచ్చారనమాట ఓనర్ ఆంటీ. ఇదంతా తినడమే. యాక్చువల్గా ఆంటీ ఇవ్వకముందు అయితే అనుకున్నాం మేము, ఏమనుకున్నాము కర్డ్ రైస్ చేసేద్దాము అనుకున్నాను అనమాట, పోపు పెట్టేద్దాం. కానీ ఆంటీ చికెన్ ఇవ్వడం వల్ల యా
ఆంటీ వచ్చి దాన్ని మీరు సేవ్ చేశారు.
చికెన్ ఇచ్చేసారు, చక్కగా తినేస్తాం కూర్చొని. నేనైతే ఒక రైసే పెట్టాను. తర్వాత బట్టలు గట్ట అన్ని సర్దేశాను, ఇందాక చూపించాను కదా. అలానే నా డ్రెస్సింగ్ టేబుల్ కూడా సర్దుకున్నాను అనమాట. అంటే పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ కాదులేండి, ఎక్కడ సామాన్లు అక్కడ ఇంతకు ముందు పడిచాను అనమాట. ఇవన్నీ సెట్ చేసేసుకున్నాను. ఈరోజు ఒక పని అయిపోయింది, రెండు పనులు అయ్యాయి. ఏంటి ఏంటి ఎందుకు ఇంకా అన్నం ఏం తినలేదు ఫ్రెండ్స్. అన్నం తినకముందు ఏడ్ చేస్తుంది అనమాట, ఎక్కడ నేను తినేస్తానని చెప్పి.